మరొక 24 గంటల్లోనే వృశ్చిక రాశి వారికి ఊహించని మార్పు, అరుదైన రాజయోగం, ఆపేవారే లేరు. మీ జీవితానికే టర్నింగ్ పాయింట్ ఈ సమయంలో జరగబోతుంది. మరొక 24 గంటల్లోనే వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో చోటు చేసుకోబోయే పరిస్థితులు ఏమిటి, వీరికి ఎటువంటి అదృష్టం పట్టబోతోంది అనే విషయాల గురించి మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోందో, వీరి జీవితంలో చోటు చేసుకోబోయే పరిణామాలు ఏమిటో కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. వృశ్చిక రాశి. ఈ రాశికి విశాఖ నక్షత్రం 4వ పాదం, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మరియు అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. తత్వరీత్యా వృశ్చిక రాశి వారిది జల స్వభావము అయినందువలన బయటపడకుండా పనులు చక్కబెట్టుకునే స్వభావాన్ని కలిగి ఉంటారు. వ్యవహారంగా వ్యవహారాలు చక్కబెడతారు. ఏవి జరగాల్సినవి, ఏవి జరిగిపోయినవి అనే స్పష్టమైన ఆలోచనతో వీరికి ముందుకు వెళ్తారు. వృశ్చిక రాశి వారి గురించి ఒక విషయాన్ని గమనించాలి. వృశ్చికం అనగా తేలు, అంటే దాని యొక్క గుణాలు వీరు కలిగి ఉంటారు. వీరిని ఎవరైనా సరే బాధిస్తే దానిని గుర్తుంచుకుని సమయం వచ్చినప్పుడు దెబ్బకు దెబ్బ తీస్తారు. కావని ఈ రాశి వారితో ఎవరైనా సరే తగాదా పెట్టుకోవాలి అంటే ఒకటికి 2 సార్లు అవతల వ్యక్తి ఆలోచించుకోవాలి. ఈ రాశి వారికి వారి యొక్క వైవాహిక జీవితానికి ముందుగా జరిగిన కొన్ని సంఘటనలు జీవితంలో మంచికి దారితీసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. ఈ సమయంలో వృశ్చిక రాశి వారి జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి, గ్రహాల అనుకూలత కారణంగా వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ సందర్భంలో స్థిర సంకల్పాలు నెరవేరుతాయి. వృత్తి ఉద్యోగాలలో ఆటంకాలు ఎదురు కాకుండా చూసుకోండి. ఉత్సాహంగా పనిచేయాల్సి ఉంటుంది. ఒత్తిడి కూడా పెరగనుంది. అనవసరపు ఖర్చులు చేస్తారు. దుర్గా ధ్యానం వలన మేలు జరుగుతుంది. కార్యసిద్ధి ఉంటుంది. మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. వృత్తి ఉద్యోగ రంగాలలో మీకు ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం అయితే కలిగి ఉంటుంది. ఆశయ సాధనలో సఫలీకృతులవుతారు. వ్యాపారంలో ఆర్థిక లాభాన్ని పొందుతారు. ఉత్సాహంతో ముందుకు సాగండి. శుభ కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశాలు కూడా మీకు లభిస్తాయండి. కుటుంబ సభ్యుల సహకారంతో నూతన కార్యక్రమాలను కూడా మీరు ఈ సమయంలో చేపట్టే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.
కీలక వ్యవహారాలలో ముందు చూపుతో వ్యవహరించడం ఉత్తమమైన పని. ఒక శుభవార్త మీకు శక్తిని కలిగిస్తుంది. ఇష్ట దేవతా స్తోత్రం, ధ్యానం మీకు అన్నింటా కూడా శుభ ఫలితాలను అయితే తీసుకొస్తుంది అని చెప్పడంలో సందేహం లేదు. వృశ్చిక రాశి వారికి ఈ ఏడాది గురుబలం అధికంగా కనిపిస్తుందండి. 2024 సంవత్సరం వృశ్చిక రాశి వారికి గోచార పరంగా 4వ స్థానంలో శని సంచారం, అష్టమ శని ప్రభావం ఉన్నప్పటికీ గురుడు కళత్ర స్థానంలో అనుకూలంగా సంచరించడం వలన వృశ్చిక రాశికి 2024 సంవత్సరం మధ్యస్థం నుండి అనుకూల ఫలితాలు ఇచ్చేటటువంటి సంవత్సరం అని చెప్పవచ్చండి. ఈ రాశి వారికి 2024 సంవత్సరం వృశ్చిక రాశి జనవరి నుండి ఏప్రిల్ వరకు కూడా గురుడు 6వ స్థానంలో నివసించడం వలన ఆ సమయంలో కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, శత్రు బాధ కూడా అధికంగా ఉండును. మే నుండి డిసెంబర్ వరకు కూడా ఉన్నటువంటి కాలం ఏదైతే ఉందో ఆ కాలంలో గురుడు కళత్రంలో అనుకూలంగా ఉండడం చేత వృశ్చిక రాశి వారికి ఉద్యోగ, వృత్తి, వ్యాపార పరంగా శుభ ఫలితాలు మరియు అనుకూలమైనటువంటి ఫలితాలను కూడా ఇస్తుందండి. వృశ్చిక రాశి వారికి 2024 సంవత్సరం ఆర్థిక పరంగా కలిసి వస్తుంది. జనవరి నుండి ఏప్రిల్ వరకు 6వ స్థానంలో గురుని ప్రభావం చేత ఆర్థిక పరంగా కొంత ఇబ్బందులు, ఖర్చులు కూడా అధికమయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. మే నుండి డిసెంబర్ వరకు ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో అభివృద్ధి మరియు లాభము కూడా కలుగుతుంది. వృశ్చిక రాశి వారికి 2024 సంవత్సరం ద్వితీయార్థంలో ఆర్థిక పరంగా లాభాలు చేకూరే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయండి. చూసారు కదా, వృశ్చిక రాశి వారి జీవితం గురించి పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వృశ్చిక రాశి వారి గుణగణాలు, వారు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు ఏమిటో కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. వృశ్చిక రాశి వారి బాల్యంలో జీవిత శైలికి, యుక్త వయసులో జీవిత శైలికి ఎంతో తేడా అనేది ఉంటుంది. ధైర్య సాహసంతో చేసిన నిర్ణయాలు జీవితంలో మంచి మలుపుకు దారితీస్తాయి. వీరి అనుకున్నది తప్పకుండా సాధిస్తారు. జరిగిన సంఘటనలను వీరు మర్చిపోరు. తగిన సమయం వచ్చినప్పుడు స్పందిస్తారు. రకరకాల మిత్రులతో భేదాభిప్రాయాలు కలుగుతాయి. వృశ్చిక రాశి వారు దూర ప్రాంత వ్యాపార వ్యవహారాల మీద ఆసక్తిని కూడా కలిగి ఉంటారు. అనుకున్నది సాధిస్తారు. ఈ రాశివారు జీవితంలో చక్కని మలుపుకు దారితీస్తుందండి. ఎవరో ఒకరిని రక్షించడానికి అదనంగా శ్రమిస్తారు. ఈ రాశి జీవితకాలము కూడా కొనసాగుతుంది. వీరి సిద్ధాంతాల కారణంగా స్వజనులతో విరోధము ఏర్పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అంతర్జాతీయ సాధనకు ఉన్నత లక్ష్యాలు, ఉన్నత శిఖరాలు అధిరోధించడానికి ఎవరి అండా కూడా లేకుండా మీరు శ్రమించి అనుకున్న ఫలితాలను చేపడతారు. ఈ రాశిలో జన్మించిన వారికి శరీరం చాలా గట్టిగా ఉంటుంది. అనగా దృఢమైన శరీరం ఉంటుంది అని అర్థం. అంతేకాదు కోపతాపాలు కూడా అధికంగానే ఉంటాయి. అందువలన వీరు ముందు వెనుక ఆలోచించకుండా ముందు చూపుతో బంధువులతోనూ స్నేహితులతోనూ కూడా తగాదా పెట్టుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వృశ్చిక రాశి వారికి ఆర్థికపరమైనటువంటి పట్టుదల ఉంటుంది. అందుచేత మీరు జరిపే వ్యాపారాలలో నష్టపోయే అవకాశాలు కూడా కల్పించండి.
వృశ్చిక రాశి వారు అన్ని వేళలా కూడా పనిచేయడానికి సిద్ధంగా ఉంటారు. జీవితంలో అనేక సౌఖ్యాలను పొందాలనే వాంఛ కూడా వీరిలో అధికంగా ఉంటుంది. వేడుకలు, విలాసాలు వీరి జీవితంలో ముఖ్యమైన భాగాలుగా ఉంటాయి. ఈ రాశివారి జీవిత భాగస్వామిని, పిల్లలను కూడా అధికంగా ప్రేమిస్తారు. వారితో ఎక్కువ సమయం కాలం గడపడానికి కూడా ప్రయత్నం చేస్తారు. ఉమ్మడి కుటుంబం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. ఉమ్మడి కుటుంబంలో జీవించడానికి చాలా ఇష్టాలు పడతారు. అలాగే స్నేహితులను ఎలా గౌరవించాలో కూడా వీరికి బాగా తెలుసు. వృశ్చిక రాశివారు తన చిన్న వయసులోనే డబ్బు సంపాదన చేయడం మొదలు పెడతారు. ఈ రాశి వారికి ముక్కు సూటిగా మాట్లాడే ధోరణి కూడా అధికంగా ఉంటుంది. ఏ విషయంలోనూ కూడా మనసులో దాచుకోరు. అందుచేత కొందరు వృశ్చిక రాశి వారిని ద్వేషిస్తారు. ఈ రాశివారు అనేక వ్యాపారాలలో విజయాన్ని సాధిస్తారండి. ఒకవేళ వృశ్చిక రాశి వారు ఉద్యోగం చేస్తూ ఉన్నట్లయితే కనుక తోటి ఉద్యోగులను కూడా తమకు అనుకూలంగా మార్చుకుంటారు. వ్యతిరేక రాశివారి జీవితంలో ఎంతో క్రమశిక్షణతో ఉంటారు మరియు విలువలకు కూడా ఎక్కువ ప్రాధాన్యతని ఇస్తారు. ఈ రాశి వృశ్చిక రాశివారు రాహుకు సంబంధించిన వస్తువులను దానం చేయండి. మీ ఇంట్లో శ్రీ యంత్రాన్ని అమర్చండి. దాని ముందు నెయ్యి దీపం వెలిగించి శ్రీ మహాలక్ష్మి మంత్రాలు, స్తోత్రాలను ప్రతిరోజు కూడా పఠించండి. సర్వాష్టక కలశాన్ని పూజించండి. ఇది మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుందని నిరూపించబడినది. హనుమంతుడిని పూజించి హనుమాన్ చాలీసాన్ని పఠించండి. వెండి లేదా రాగితో చేసిన దుర్గాబీజ యంత్రం లాకెట్ను మీ మెడలో ఎరుపు రంగు దారంతో ధరించండి. రెండు చిన్న మట్టి కప్పులను తీసుకుని తేనె మరియు కుంకుమతో నింపి మీ ఇంట్లో శుభప్రదమైన మరియు సురక్షితమైన ప్రదేశంలో ఉంచండి. ఇది మీకు అదృష్ట బలాన్ని కూడా పెంచే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.